లక్ష్మీదేవి లేచి తానింక బయలుదేరతానని చెప్పగా రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నదా కోడలు. లక్ష్మి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకట్లో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమంది. సరేనని లక్ష్మీదేవి ఆ రాత్రికి అక్కడే పడుకుంది. మధ్యరాత్రిలో లేచి, అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒకసారి వీధిలోకి వెళ్ళొస్తానని చెప్పగా ఆవిడ, చీకట్లో పురుగు పుట్ర ఉంటాయి, వీధిలోకెందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో ఒక మూల కూర్చోమంది. లక్ష్మీదేవి అలాగే చేసింది. ఆ రాత్రంతా నిద్రపోతుండగా లక్ష్మీదేవి లేచి ఇంట్లో నాలుగు మూలలా కూర్చుని తెల్లవారేసరికి బ్రాహ్మణ దంపతులు లేచేలోపే మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలల శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేటా చీపురు తీసుకుని వచ్చి చూడగా నాలుగు మూలల నాలుగు బంగారు కుప్పలు ఉన్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెంలో పెట్టి.